హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బోటి ఫ్రై. నిజానికి బోటి అంటే ఎక్కువ ఎవరు ఇష్టపడరు, కానీ ట్రస్ట్ మీ అండి, ఒక్కసారి ఇలా చేయండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ బోటి ఫ్రై టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి ఇలా చాప్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ని వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి కొద్దిగా స్టోన్ ఫ్లవర్ అండ్ ఈ సైజ్ దాల్చిన చెక్క, ఒక 3 బే లీవ్స్, 2 లవంగం, 2 యాలకులు, ఒక 3 to 4 green chillies, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను హాఫ్ కేజీ బోటిని వాష్ చేసి అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఒక 5 మినిట్స్ ఉడికించాను. అలా చేస్తే అందులో ఉన్న డర్ట్ అంతా పోతుంది. అలానే కుక్కర్లో వేసి ఒక 6 to 8 whistles వచ్చేంత వరకు ఉడికించి తీసుకున్నాను. సో ఇలా చేస్తే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇదంతా కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేశాక నెక్స్ట్ ఇందులోకి 2.5 స్పూన్ కారం వేసి, అలానే సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వెల్లుల్లి పేస్ట్ చేసిన దాంట్లోనే వాటర్ పోసి ఇందులో పోస్తున్నాను. ఇన్ కేస్ మీరు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ కాస్త ఎక్కువ తీసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా, అలానే 2 స్పూన్స్ డ్రై కోకోనట్ పౌడర్, కొద్దిగా మటన్ మసాలా ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. అదంతా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసి ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా బోటి ఫ్రై రెడీ. ఈ స్టైల్లో ఒక్కసారి చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ బోటి చపాతీ ఆర్ రైస్లోకి ఇంకా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.